ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైన ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఈ శుక్రవారం రోజున అల్లీపురం గ్రామస్తుల తరపున, ప్రతి మనిషి తరపున పేరు పేరున, అల్లీపురం మసీద్ తరపున, అల్లీపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఈ శుక్రవారం రోజున దైవాన్ని మనస్ఫూర్తిగా అందరం బాగుండాలని దువా చేస్తూ వేడుకుంటూ, సృష్టికర్త అంటే దైవం, సృష్టిని నిన్ను నన్ను సృష్టించినవాడు దేవుడంటే ఎవరయ్యా? ఈ సృష్టిని ఒకసారి నీ కళ్ళతో పరిశీలిస్తూ నీ మెదడుతో ఆలోచిస్తే అర్థమయ్యేటటువంటి విషయం. అంతవరకు కూడా నీకు అర్థం కాదు. ఈ సృష్టి ఏంటో అర్థం కాదు, నువ్వేంటో నీకు అర్థం కాదు, నిన్ను ఈ సృష్టిని సృష్టించిన ఎవరు నీకు అర్థం కాదు. సృష్టికర్త ఎంత అద్భుతంగా సృష్టించాడు. ఈ పగులు రాత్రులు ఏంటి, ఈ వర్షాకాలం ఏంటి, ఈ శీతాకాలం ఏంటి, ఈ చెట్లు ఏంటి, ఈ జంతువులు ఏంటి, ఈ పక్షులేంటి, ఈ డిజైన్ ఏంటి, రకరకాల పండ్ల డిజైన్, రకరకాల పూల డిజైన్, రకరకాల మనుషుల డిజైన్. నీ ఫేస్ నాకు లేదు, నా ఫేస్ నీకు లేదు. ఎనిమిది వందల కోట్ల మంది జనాభాకి ఒకరి ఫేస్ ఒకరికి లేదు. అందరికీ ఒకటే ఫేస్ పెడితే ఎంత ఇబ్బంది అవుతుంది? ఎవరు ఎవరి భార్య, ఎవరు ఎవరి పిల్లలు, ఎవరు ఎవరి తండ్రి, ఎవరు ఎవరి కొడుకు, ఎటువంటి మనకి డిస్టర్బెన్స్ లేకుండా మహోన్నతమైనటువంటి జ్ఞానవంతుడు, మహోన్నతమైనటువంటి వివేకవంతుడు ఈ సృష్టిని సృష్టించి నడిపిస్తున్నాడు. ఆయన ముందు మనమందరం కూడా సమాధానం చెప్పాలి. రెండు గోడల మధ్య జీవితం అనేటటువంటి అంశంతో మనం మాట్లాడుతున్నాం. పుట్టకముందు ఏం జరిగింది అదొక గోడ, పుట్టుకో గోడ, మరణం ఒక గోడ. అయితే ఈ పుట్టకముందు ఏం జరిగింది నీకు తెలియదు, నాకు తెలియదు, దేవుడు తెలియజేస్తే తప్ప. తల్లి గర్భంలోకి వచ్చిన కాడ నుంచి ఇప్పుడంటే స్కానింగ్లు వచ్చినాయి అన్నీ. ఏది తల్లి గర్భంలోకి స్కానింగ్ వచ్చింది. తల్లి గర్భం ముందు రాకముందు పిండానికి స్కానింగ్లు ఉన్నాయి. ఆత్మకు స్కానింగ్ ఏది? ఆత్మకు ఎవరికైనా స్కానింగ్ పెట్టగలుగుతారా? ఎవరు పెట్టలేరు. మరి ఆత్మ కలిస్తేనే కదా, పిండానికి ఆత్మ కలిస్తేనే కదా శిశువు. ఇదొక గోడ. అసలు ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? అది మొత్తం అంతా కూడా ఆ ప్రాసెస్ తల్లి గర్భంలో ఎలాంటి అద్భుతాలు జరుగుతున్నాయి. ఇదొక గోడ అయితే మరణం తర్వాత, మరణం ముందు ఒక గోడ ఉంది మనకు, వెనక గోడ, ముందు ఒక గోడ. ఈ మరణం తర్వాత ఏం జరుగుతుంది, ఈ ఆత్మ ఎటు పోతుంది, ఈ శరీరం ఎటు పోతుంది అనేటటువంటి విషయం గ్రంథాల్లో తేట తెల్లంగా రాయబడి ఉంది, దైవం తెలియజేశాడు.
అన్ని గ్రంథాల్లో తెలియజేశారు. భూలోకం పరీక్ష జీవితం మాత్రమే. అలాంటిది ముప్పై ఎనిమిదో అధ్యాయంలో సాద్ అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన దైవం పేరుతో హితబోధతో నిండి ఉన్న ఖురాన్ సాక్షిగా, ఈ దైవ గ్రంథం సాక్షిగా అసలు విషయం ఏమిటంటే, విశ్వసించడానికి తిరస్కరించిన ఈ ప్రజలే దురహంకారులు, పరమమూర్ఖులు. వారికి పూర్వం మేము ఇటువంటి ఎన్నో జాతులని శిక్షించాము. వారికి శిక్షాకాలం దాపురించినప్పుడు వారు ఆహాకారాలు చేశారు, కానీ అది తప్పించుకునే సమయం కాదు కదా. ఎంత అవకాశం ఇచ్చామనే విషయం చెప్పిన తర్వాత ఈ మాట చెప్తున్నాడు. కావలసినంత జ్ఞానం ఇచ్చాము, కావలసినంత ఆయుష్ ఇచ్చాము, కావలసినంత పరిశీలన శక్తి, వివేకం ఇచ్చాము మానవుడికి. అయినా సరే దైవం ఎవరు అని చెప్తుంటే వినటం లేదు, సొంతంగా తెలుసుకోవట్లేదు. ఏంటండి దైవం ఎవరని తెలియజేస్తుంటే కూడా గ్రంథాల ఆధారంగా, యుగ పురుషుల ఋషీశ్వరుల మార్గదర్శకత్వంగా దైవం ఎవరు, ఈ సృష్టిని సృష్టించిన భగవంతుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, దేవుడు ఎవరు అని చెప్తుంటే వినటం లేదు, ఒకటో మాట. రెండోది స్వతహాగా కూడా పరిశీలన చేయట్లేదు. మరి దైవం యొక్క తిండి తినుకుంటూ, ఆయన ఇచ్చినటువంటి ఆహారం తినుకుంటూ, ఆయన ఇచ్చిన నీళ్లు తాగుతూ, ఆయన ఇచ్చిన గాలి పీలుస్తూ, ఆయన ఇచ్చిన బంధాలతోని, ఆయన ఇచ్చినటువంటి లక్షణాలతోని భూలోకంలోనే ఇదేదో శాశ్వత జీవితం అన్నట్టు మురిసిపోతున్నాడు. మళ్ళీ నీటి మీద బుడగలాంటి జీవితం అని చెప్పుకుంటూనే అంటే దైవం అంటున్నాడు, ఎంత చెప్పినా వినని వాళ్ళు పరమ మూర్ఖులు అంటున్నాడు. ఇలాంటి ఎన్నో జాతులు ఇప్పుడు మీరే కాదు, మీరు నమ్మ పరిశీలించి నమ్మితే నమ్మండి, నమ్మకపోతే మరి ముందు ముందు ఏముంది, భయపెట్టేవాడు అప్పుడు స్వయంగా తమ నుండే వచ్చాడని వారు ఆశ్చర్యపడ్డారు. ఏందే ఆయన మాట చెప్తే ఆయన చెప్తే ఏది అనేటటువంటి ఒక చిన్న మాటతోని సాక్షాత్తు భూమి ఆకాశాలను సృష్టించిన దైవం మాటను పక్కకు పెట్టేస్తారు. ఓ బడిలో పిల్లలకి ఏం తెలియని బోల్డ్గా ఉంటే సార్ చెప్పే పాఠాలు అర్థమవుతాయి. అలాగే మీరు అసలు భగవంతుడు ఎవరు, సృష్టికర్త ఎవరు, దేవుడు ఎవరు, దైవం ఎవరని ఒక్కసారి మీ ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి, మీ జీవితంలో ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి. యవ్వనం ఓడిపోయిన వాళ్ళకి చెప్తున్నా, యవ్వనం మీదకి వచ్చిన వాళ్ళకి చెప్తున్నా, ఏడో తరగతి కాడ నుంచి ఐదో తరగతి కాడ నుంచి పైన ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలంటే తెలియసారు. టెన్త్ దాకా ఆలోచన లేకుండా జీవిస్తారనుకున్నాం. టెన్త్ ఏమో పదో తరగతి ఏమో ఉన్న వాళ్ళు నిన్ను తల్లి గర్భంలో సృష్టించినోడు ఎవరు? ఎన్నో సంవత్సరాలు గడిచిపోయినాయి. ఒక్క నిమిషం ఆలోచించి సమాధానం ఇవ్వగలరు.
ఈ పగలు రాత్రులు ఈ సృష్టి ఎలా నడుస్తుంది, దీని వెనక ఎవరున్నారు? ఒక్కడే ఉన్నాడా? చాలామంది ఉన్నారు. ఒక్క నిమిషం ఆలోచించితే నీ జీవితమే మారిపోతుంది అంటున్నా. నువ్వు ఆలోచించకుండా నీ జీవితం మొత్తం గడిపినా నీకు జీవిత సార్థకత దొరకదంటున్నా. ఒక్క నిమిషం, ఎందుకంటే అన్నీ ఆలోచిస్తున్నావు. నువ్వెవరో తెలుసు, నీ ఇల్లు ఎవరో, నీ ఆడలో తెలుసు, నీ ఇల్లు ఎలా ఉంటుందో తెలుసు, నీ తల్లి ఎవరో తెలుసు, తండ్రి ఎవరో తెలుసు, నీకు సంతానం ఎంతమందో తెలుసు, నీ ఊరేదో తెలుసు, నీ దేశం ఏదో తెలుసు, నీ రాష్ట్రం ఏదో తెలుసు, నీ జిల్లా ఏదో తెలుసు, నీకు నీకు చాలా తెలుసు. ఎట్ట తెలిసింది అన్నీ? ఆలోచించితే తెలిసింది, పరిశీలించితే తెలిసింది. ఏడ వదిలిపెట్టినా వస్తావు నేను, ఢిల్లీలో వదిలిపెట్టినా అలీపురం వస్తావు నువ్వు, హైదరాబాద్లో వదిలిపెట్టినా అలీపురం వస్తావు మళ్ళీ నువ్వు. కానీ నేను పుట్టించినోడు ఎవరో ఆలోచించట్లేదు కాబట్టి ఇంతవరకు తెలియలేదు. నేను పుట్టించినోడు ఎవరో ఆలోచించితే నీకు తెలుస్తుంది. ఇలా వివరంగా చెప్పేవాళ్ళు, భయపెట్టేవాడు స్వయంగా తమలో నుండి వచ్చాడని వారు ఇంతకుముందు జాతుల గురించి చెప్తున్నాడు. ఆశ్చర్యపడ్డారు. సత్య తిరస్కారులు, దైవాన్ని తిరస్కరించేవారు ఇలా అనసాగారు. ఇతడు ఈ మంత్రవాది, అసత్యవాది, సమస్త దైవాల స్థానంలో కేవలం ఒకే దైవాన్ని నిలబెట్టాడేమిటి? ఇది ఎంతో విచిత్రమైన విషయం. ఈ ఇంతకుముందు ఉన్న జాతి ప్రజలు అంటున్నారు, శిక్షకి గురైన జాతి ప్రజలు అంటున్నారు. వాళ్ళ యొక్క విధానం ఆయన తెలియజేస్తున్నాడు దైవం గ్రంథాల ద్వారా. ఇది ఎంతో విచిత్రమైన విషయం. జాతి నాయకులు ఇలా అంటూ వెళ్ళిపోయారు. ఎవరన్నారు ఇది? జాతి నాయకులు అన్నారు. జాతి నాయకులు, పండితులు వీళ్ళు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఉన్నారు. మంచి మార్గంలో ఉండే నాయకులు ఉన్నారు, సర్దార్లు ఉన్నారు, పండితులు ఉన్నారు. అలాగే దారి తప్పిపోయి పొట్టని భక్తిని భుక్తిగా చేసుకొని, భక్తిని వ్యాపారంగా చేసుకొని దాని మీద బతికేటటువంటి వాళ్ళు, సంపాదించుకునేటటువంటి వాళ్ళు అప్పుడు ఉన్నారు. ఆ కాలంలో ఉన్నారు, ఈ కాలంలో ఉన్నారు. ఎవరి వెనక మనం నడుస్తున్నాం, ఎవరు మనల్ని మంచిగా నడిపిస్తున్నారు, నిజమైన దైవ మార్గం వైపు, నిజమైన భక్తి మార్గం వైపు ఎవరు నడిపిస్తున్నారని ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాల్సినటువంటి విషయం ఇది. పరిశీలించుకోవాల్సిన విషయం ఈ ఇది వాళ్ళు అంటున్నారు. పైకి తిరిగి మళ్ళీ పదండి, మీ దైవాల ఆరాధన పట్ల స్థిరంగా ఉండండి, ఈ విషయం ఒక ప్రయోజనం కోరి చెప్పబడుతుందని చెప్పి జాతి నాయకులు, సర్దారులు, పండితులు అన్నారు. ఈ విషయాన్ని మేము ఇటీవల కాలపు సమాజంలో ఎవరి నోట వినలేదు. ఇది కల్పిత విషయం తప్ప మరేమీ కాదు. మన అందరిలోనూ కేవలం ఇతను ఒక్కడే అర్హుడా ఇతని మీ ఇతని మీదనే దైవం యొక్క హితోపదేశం అవతరించడానికి అని చెప్పి దైవ ప్రవక్తల్ని తిరస్కరించిన జాతులు ఉన్నారు. వాటి గురించి చెప్తున్నాడు. ఇక్కడ అసలు విషయం ఏంటంటే వారు నా జిక్ర్ గ్రంథం గురించి సంశయగ్రస్తులై ఉన్నారు. గ్రంథాలు, అన్ని గ్రంథాలు, ఏ గ్రంథం తీయండి, అన్ని గ్రంథాల్లో ఈ సృష్టిని సృష్టించినోడు పైవాడు, సృష్టికర్త అయిన దైవం ఒకే ఒక్కడని వాళ్ళు ఆ గ్రంథాన్ని వదిలేశారు. ఇక్కడ విషయం ఏం చెప్తున్నాడంటే గ్రంథం గురించి కొంతమంది సంశయగ్రస్తులయ్యారు, కొంతమంది గ్రంథాన్ని వదిలేశారు. క్లియర్గా చెప్తున్నాడు దైవం. కొంతమంది గ్రంథాన్ని వీపులోనే పడవేశారంట. అంటే వాళ్ళకి అసలు ఆ గ్రంథం ఏంటో తెలియదు, గ్రంథంలో ఏముందో తెలియదు.
రెండో వాళ్ళు సంశయగ్రస్తులయ్యారు. గ్రంథం వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు సొంతంగా పరిశీలించరు. వాళ్ళ పండితుడు ఏది చెప్తే అదే అంటారు. వాళ్ళ పండితుడు నాయకుని మెలితిప్పి డబ్బుల కోసం భక్తిని వ్యాపారంగా చేసుకుంటే కూడా అలవాటు అయిపోయి మా పాస్టర్ గారు లేదా మా యొక్క పూజారి గారు లేక మా యొక్క ముజావరి గారు ఏది చెప్తే అదే. కలిసి రావట్లేదు అనుకుంటారు. కలిసి రావటం అంటే గుమ్మం కాదు మార్చాల్సింది. ఈ గుమ్మం అటు పెట్టు, ఆ గుమ్మం ఇటు పెట్టు, ఇల్లంతా గొల్లైపోతుంది. ఏ గుమ్మం ఎటు పెట్టినా ఏం రాదు. నీ గుణం మార్చుకున్నంత వరకు నువ్వు ఎన్ని గుమ్మ గుణా గుమ్మాలు మార్చినా నీకు కలిసి రాదు. కలిసి రావాలంటే నిన్ను సృష్టించినోడు నీ కాళ్ళు చేతులు నిన్ను అద్భుతంగా సృష్టించాడు. ఈ సృష్టిని అద్భుతంగా సృష్టించాడు. నీకు ఒక ఆయుష్ ఇచ్చి అవకాశం ఇచ్చి దీనికంటే ఉన్నతమైనటువంటి లోకంలో స్థానం ఉంది, జాగ్రత్తగా గడిపారు. శాశ్వత లోకం స్వర్గలోకం ఉంది. ఇక్కడ ఏదైతే ఉందో దానికి తొంభై తొమ్మిది రెట్లు మీకు అన్ని స్వర్గ సౌఖ్యాలు ఉన్నాయి. ఇది నిన్ననే చదివాను నేను, భగవద్గీతలో కూడా సేమ్ వచ్చింది. తొంభై తొమ్మిది రెట్లు ఇక్కడ ఒక్క ఒక్క శాతమేనంట ఈ లాభం. మనం ఈ డబ్బులు చూసి మురిసిపోతున్నాం, ఈ బంధాలు చూసి మురిసిపోతున్నాం, ఈ పిల్లలు చూసి మురిసిపోతున్నాం, ఈ యొక్క ఆహార పదార్థాలు చూసి మురిసిపోతున్నాం. ఇవన్నీ దేవుడు తనకున్నటువంటి గొప్పతనంలో ఒక్క పర్సెంటే పరిచిందంట. ఇక్కడ భూమి మీద విస్తరణ చేసింది ఒక్క పర్సెంటే. తొంభై తొమ్మిది పర్సెంట్ స్వర్గవాసుల కోసం దాచిపెట్టాను. అక్కడుంది అసలు లోకం, అక్కడుంది అసలు లోకం. కాబట్టి ఎవరైనా ఏ పని చేసినా ఇవన్నీ పరీక్షే. భార్యాబంధం పరీక్షే, పిల్లల బంధం పరీక్షే, సంపద పరీక్షే, జ్ఞానం పరీక్షే, కళ్ళు పరీక్షే, కాళ్ళు పరీక్షే, ఇవన్నీ చేతులు పరీక్షే. నీ సమస్తం ప్రతి నిమిషము, ప్రతి సెకను, ప్రతి రోజు నీకు పరీక్షే. దేవుడి దగ్గరికి పోయేదాకా ఇదంతా తెలియదు, ఏం లేదు. తిన్నావా, పడుకున్నావా, తెల్లారింది. అలా జీవిస్తే దేవుడు అంటున్నాడు వృధా నీ జీవితం. పొద్దున్నే లేచి చెత్త ఉడుతున్నారే, ఇంటి ముందు కసు ఉడుతున్నారే, నువ్వు కూడా అలా అయిపోయావు. ఎందుకంటే ఎవరు తిండి తింటున్నావు, ఎవరు నీళ్లు తాగుతున్నావు, ఎవరు నీకు కళ్ళు ఇచ్చారు, ఎవరు నీకు మెదడిచ్చారు, ఎవరు నీకు బంధాలు ఇచ్చారు, నువ్వు తెలుసుకోకపోతే ఇంకెవరు తెలుసుకుంటారు? ఇప్పుడు తెలుసుకోకపోతే ఇంకెప్పుడు తెలుసుకుంటావు? తెలుసుకుంటే జ్ఞానివి, తెలుసుకోకపోతే అజ్ఞాని. అజ్ఞాని పశువు లాంటి వాడు. జ్ఞాని విశ్వాసం, జ్ఞానవంతుడు విశ్వాసులు. పగలు రాత్రులు విశ్వాసులు స్వర్గానికి వెళ్తారు. ఈ భూలోక జీవితం పరమార్థం వారికి అనుగ్రహిస్తాడు దైవం. ఎంత చెప్పినా ఏమన్నా మనిషికో మాట అన్నాను. రెండోది నేను పూర్తి చేయను, మీరే పూర్తి చేసుకోండి. ఎందుకంటే పంట పొలంలో పంట పండటానికి పోయింది, ఇప్పుడు వీటి పొలంలో నడుస్తుంది, మేస్తుంది పశువులు. అక్కడ పశువులు కాపరి కూర్చొని ఉన్నాడు. ఆయన ఆది మనిషి ఉంటే అది పంట పొలంలోకి మేయటానికి పోయింది, పట్టడానికి పోయింది, మేయటానికి పోయింది. అప్పుడు ఆ పశువుల కాపరి ఏ దిర్రా అని అక్కడ కర్ర తీసుకున్నాడు, ఒక బండ తీసుకున్నాడు, లేచి నిలబడ్డాడు. పంట పొలంలోకి పోబోయింది బీటి పొలంలో నుంచి పశువు, అది వెనక్కి తిరిగి వచ్చింది గద్దించేసరికి.
కానీ మనం ఇప్పటిదాకా తెలియని అజ్ఞానంలో చేస్తున్న పనుల నుంచి మహోన్నతమైన ఈ జ్ఞానం ఇచ్చిన వాడి గురించి తెలుసుకోవడానికి సంవత్సరాల తరబడి కేకలేసినా, సంవత్సరాల తరబడి హితబోధ చేసినా ఒక్క నిమిషం కూడా ఆలోచించేటటువంటి తీరిక కానీ ఓపిక కానీ, అసలు దీంట్లో ఇది నిజమా అబద్ధమా, మంచా చెడా, ఏం చెప్తుండు, మీ నుంచి ఏమైనా డబ్బులు అడుగుతున్నామా అంటే మీ డబ్బులు మాకు అక్కర్లేదు, మేము బతుకున్నంతకాలం ఇక్కడికి వచ్చి చెప్పిన ఖమ్మం నుంచి ఇప్పుడు పొద్దున్నే నాలుగింటికి నాలుగు బావుకి లేచింది. ఇక్కడ రావాలంటే ఒక అరగంట ముందే లేవాలి, ఎందుకంటే ఒక పావు గంట ప్రయాణం ఉంది. మేమే కాదు, ఎవరు వచ్చినా ఇక్కడ ఇక్కడ ఎవరు చెప్పినా మీ రూపాయి మాకు అవసరం లేదు. దేవుడు అంటున్నాడు వాళ్ళకి చెప్పండి, మీ ఏ ప్రతిఫలం కోరి చెప్పట్లేదు, ఇది మీ బాగు కోసం, మీ మేలు కోసం. ఈ హితబోధ దైవ గ్రంథాల్లో ఉన్న దేవుడి మాటలు, సాక్షాత్తు దేవుడి మాటలు మీకు అందజేయడం జరుగుతుంది. యుగా ఎన్నో సంవత్సరాల తరబడి ఉన్నటువంటి గ్రంథాల మాటలు. కాబట్టి అందరం బాగుండాలి, ఈ భూలోక జీవితం సఫలం చేసుకోవాలి. అన్ని జీవుల కంటే, అన్ని పక్షుల కంటే, అన్ని జీవరాశుల కంటే మనిషిది ఉన్నతమైన స్థానం, అవునా కదా? మరి ఉన్నతంగా జీవిద్దాం. ఎప్పుడు ఆలోచించినప్పుడు నువ్వు ఉన్నతుడివి, ఆలోచన లేకపోతే నువ్వు ఉన్నతుడివి ఎలా అవుతావు? ఉన్నతంగా జీవిద్దాం. ప్రతి మనిషి తనను తాను సంస్కరించుకుంటూ, తన భార్య పిల్లల్ని సంస్కరించుకుంటూ ఉన్నతంగా జీవించేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని, అన్ని గ్రంథాలని గౌరవించేటటువంటి, అన్ని గ్రంథాలని నమ్మేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవాన్ని ఎంతో శుభోదయాన్ని వేడుకుంటూ, యుగ పురుషుల్ని, ఋషీశ్వరుని, ప్రవక్తల్ని, పండితుల్ని అందరినీ ప్రేమించేటటువంటి, అందరూ చెప్పిన మాట ఒకటే, భగవంతుడు ఒకటే. కాబట్టి అందరూ మనకి సమానమే. దైవం యొక్క పరిచయం చేశారు వాళ్ళు. కాబట్టి అందరినీ ప్రేమిద్దాం, అందరినీ, యుగ పురుషులందరినీ, ఋషీశ్వరులందరినీ ప్రేమిద్దాం, వారి బాటలో నడుద్దాం, మానవ జీవిత ముక్తిని పొందుదాం, సుఖశాంతులు అనుగ్రహించమని ఆ దైవాన్ని కోరుకుంటున్నాను. ప్రతి అల్లిపురం, ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించమని, అహంకారం లేని జ్ఞానాన్ని. కొంతమందికి ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నరం మీద పుండు, నడమంత్రపు సిరి రెండు ఒకటేనట. అది కూర్చొని నిలబడి. సిరి అంటే నరం మీద ఉన్న పుండు అంటే. కాబట్టి అలాంటి వద్దు, అలాంటి సిరి వద్దు మనకి. అహంకారం రాకూడదు. ఎంత ఇచ్చినా భగవంతుడు ఇచ్చాడు, పరీక్ష కోసం ఇచ్చాడు. కాబట్టి అహంకారం లేని జ్ఞానాన్ని, మన జ్ఞానం నేను చూసిన అంత తెలివిగలను అంటాడు. నీ తెలివి దేవుడిచ్చింది. నీ మెదడులో ఉన్న ఒక్క రక్తనాళంలో రక్తం గడ్డగడితే నీ తెలివి లేదు, నా తెలివి లేదు, మొత్తం ఏముండదు. మంచం మీద నుంచి పైకి కావాలంటే ఇంకొకరు బట్టి లేపాలి.
కాబట్టి జ్ఞానం దేవుడిచ్చాడు, సంపద దేవుడిచ్చాడు. కాబట్టి అహంకారం లేని జ్ఞానాన్ని, అహంకారం లేని ఐశ్వర్యాన్ని ప్రసాదించమని, అహంకారం లేని ఆరోగ్యాన్ని ప్రసాదించమని, మరి భార్యని గుండెల్లో పెట్టుకొని చూసుకునే అదృష్టాన్ని, ఎందుకంటే అనేకసార్లు చెప్పుకున్నాం, శుక్రవారం రోజున ఆమె తన యొక్క భర్త బంధంలో నిన్ను పెళ్లి చేసుకున్న రోజు నుంచి తన తల్లిదండ్రుల్ని త్యాగం చేసింది, తన యొక్క పుట్టినింటిని త్యాగం చేసింది, తన తోబుట్టువుల్ని త్యాగం చేసింది, తన ఇంటిని త్యాగం చేసింది, తన ఊరిని త్యాగం చేసింది, నీతో కలిసి నడిచింది, జీవితకాలం నీతో కలిసి నడవడానికి సిద్ధపడ్డది. ఆమెను బాధ పెడితే నువ్వు సుఖపడవు. కాబట్టి భార్యని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. అప్పుడు నిన్ను కూడా ఆమె గుండెల్లో పెట్టుకుంటుంది. ఎందుకంటే భర్త సూర్యుడి కంటే ముందు లేచి వెళ్ళిపోయి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారండి పనికి, ఆ ఖమ్మం అటు ఇటు జాబులకి. సూర్యుడి కంటే ముందు లేచి వెళ్ళిపోయి నువ్వు ఇంతంత క్యారేజీ కడితే ఇంతంత అన్నం తిని మధ్యాహ్నం క్యారేజీ కొద్దిగా తీసుకొని వెళ్ళిపోయి సాయంత్రం ఇంటికి వచ్చి మూడు పూట్ల అన్నం పెట్టి కొద్దిగా ప్రేమ చూపిస్తే ఈ ఈ త్యాగం ఎవరు చేయరు. భార్య కోసం పిల్లల కోసం పెద్ద త్యాగజీవి ఎవరు ఉన్నారంటే భర్త. అలాంటి భర్తని గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి. భగవంతుడు చూస్తున్నాడు. భర్తని మోసం చేయటం సాక్షాత్తు భగవంతుని మోసం చేయటం. ఆ ఇల్లు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ఉండదు, ఆయుర ఆరోగ్యాలతో ఉండదు. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. భగవంతుడు చూస్తున్నాడు. భర్త దూరంగా ఉన్నా భగవంతుడికి భయపడాలి, భార్య దూరంగా ఉన్నా భగవంతుడికి భయపడాలి. ఆ ఇల్లు ఎలా ఉంటుంది అంటే ఇక భూలోకంలోనే సగం సగం ఉంటుంది. వాళ్ళని చూసి అందరూ వాళ్ళలాగా ఉండాలి, వాళ్ళలాగా ఉండాలి, అంత మంచిగా ఉండాలి, అంత బాగుండాలి అని చెప్పి నలుగురు పొగిడేలాగా, నలుగురు మెచ్చుకునేలాగా వాళ్ళ ఇంటిపై దైవం దైవదూతల ద్వారా ఆశీస్సులు అష్టైశ్వర్యాలు కుమ్మరిస్తారు. అలా ఉండాలి జీవితం అంటే. ఎప్పుడు మనకి చెడు లాగుతూ ఉంటుంది, మైండ్లో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, చెడు లాగుతూ ఉంటుంది, మంచి మీద నడవలేదు. అది నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకున్నంత వరకు, నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకొని భగవంతుడికి భయపడితే భగవంతుడు నిన్ను కంట్రోల్ చేస్తాడు. నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకోవాలి ముందు. నీ ముందు మంచి చెడు రెండు పెట్టాడు. కాబట్టి అందరం బాగుండాలి, ప్రతి ఇల్లు మరి సుఖ సంతోషాలతో అష్ట ఐశ్వర్య ఐశ్వర్యాలతో విరాజిల్లాలని ఆ దైవాన్ని ఎంతో శుక్రవారం రోజున ఎంతో శుభోదయాన్ని మనస్ఫూర్తిగా దువా చేస్తూ ఆ దైవాన్ని వేడుకుంటూ మరి మా యొక్క ఈ దువాల్ని అంగీకరించమని మరొకసారి వేడుకుంటూ ఆమీన్ రాస్తూ జై హింద్.